Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీని అయితే పోస్ట్ చేశానండి. బీట్రూట్తో హల్వా అయితే సూపర్ వచ్చింది. రెసిపీ అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లైక్ ఎలా ఉందంటే బందర్ హల్వాలా ఉందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఒక హాఫ్ కేజీ వరకు బీట్రూట్ని తీసుకొని పైన ఉన్న తొక్కని పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని రెండు కప్పులతో అయితే కనుక నేను బీట్రూట్ ముక్కలు వేసుకున్నాను. ఇలా ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. అలాగే వీటిని మిక్సీ జార్లో వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఏ కప్పుతో అయితే కనుక బీట్రూట్ ముక్కలు కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు వాటర్ని వేసుకోండి. ఫస్ట్ ఒక కప్పు అయితే ఫుల్గా వేసేయండి. రెండో కప్పుకి కాస్త గ్యాప్ ఉంచేసి వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ జార్లో అయితే కనుక మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ అయితే పెట్టుకొని దీన్నంతా వడపెట్టేసుకోండి. ఈ బీట్రూట్ నుంచి వచ్చే జ్యూస్ మాత్రమే మనకి కావాలండి. పైన ఉన్న ఈ పొట్టంతా పైన ఉండిపోద్ది. నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు జ్యూస్ని అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోవాలి. కాసేపటికి నేను తీసుకున్న జ్యూస్కి అయితే జ్యూస్ని అయితే మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, నాకైతే కనుక నేను తీసుకున్న అర కేజీ బీట్రూట్కి ఈ విధంగా ఈ జ్యూస్ అయితే వచ్చింది. ఈ జ్యూస్లో అయితే ఒక స్పూన్ వరకు యాలకల పొడి వేసుకోండి. ఒకవేళ యాలకల పొడి ఇంట్లో అవైలబుల్గా లేకపోతే బీట్రూట్ ముక్కలు మిక్సీ పట్టినప్పుడే ఒక మూడు నాలుగు యాలకలు అయితే వేసేసి మిక్సీ పెట్టేసుకోండి. అలా మొత్తం ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో అయితే కనుక మొత్తం వడపెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఏమాత్రం కూడా మనకి ఉండకన్నా ఉంటే హల్వా అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనము బీట్రూట్ ముక్కలు కొలుసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ను వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకపోతే అందులోనే మైదా పిండి వేసుకోండి. ఒక హాఫ్ కప్పుని వేసుకొని మొత్తం పిండి అంతా లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక ఈ కళాయిలో తెచ్చి వేసేయండి. వేసినాక ఫ్లేమ్ కాస్త medium flame to high flame adjust చేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఎక్కడ మనం కలపకుండా వదిలేసినా కానీ లమ్స్ అనేవి ఫామ్ అయిపోతాయండి. ఈ విధంగా మనం హల్వా చేసినంతసేపు ఎంత బాగా కలుపుకుంటే మనకి హల్వా అనేది అంత టెండరీగా వస్తుందండి. మనం వదిలేస్తే కనుక ఎలాగా ఆ ఫ్లేమ్కి హీట్ ఎక్కువైపోయి మనకి లమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. నెక్స్ట్ ఇలా కాసేపటికి బంచం కొంచెం దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో అయితే కనుక ఒక హాఫ్ హాఫ్ కప్తో అయితే కనుక పంచదారని వేసుకోండి. ఈ ప్లేస్లో బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చండి. మీకు ఏది ఇష్టమో దాన్ని అయితే ప్రిపేర్ చేయండి. అలా మొత్తం బ్యా పంచదారను కూడా కరిగేంత వరకు మొత్తం కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా కాసేపటికి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు మాత్రం కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో అయితే కనుక ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇక్కడ మనకి ఇంచుమించుగా ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యినైతే పడుతుంది. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ దగ్గర పడేంత వరకు దీన్ని అయితే తిప్పుతూ ఉండాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే హెల్తీ రెసిపీస్ అయితే ఉన్నాయి. వాటిని అన్నింటినీ మీకు టైం ఉంటే కనుక, మీకు కుదిరితే కనుక చూడటానికి ట్రై చేయండి. అలాగే నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా ఒక్క కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మొత్తం ఇలా అంతా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ టోటల్గా నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే వాడానండి. నెయ్యి పిల్లలకి చాలా చాలా హెల్తీ కదండి, అలా నెయ్యి వాడుతూ ఉండండి, మంచిది. ఇలా కాసేపటికి దగ్గర పడింది. నెక్స్ట్ అయితే కనుక మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకోండి. మీరు ఏ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లో ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇందులో మీకు డ్రై ఫ్రూట్స్ ఏవి నచ్చితే వాటిని వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టేయండి. ఈ లోపు మొత్తం దగ్గర పడింది చూస్తున్నారు కదండి, కళాయిలో నుంచి మనకి అతుక్కోకుండా విడిపోతుంది కదా. ఈ స్టేజ్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇది కాస్త స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. మనం ఇలా కలుపుకుంటే నేను చూపిస్తున్నాను చూడండి, బుడగల్లా బబుల్లా వస్తున్నాయి. ఆ విధంగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేయండి. ఈ ట్రాన్స్ఫర్ చేసిన వీడియో స్కిప్ అంటే ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి, సారీ. అలా మొత్తం అయిన తర్వాత వేసుకున్న తర్వాత సెట్ చేసేసి కాస్త కూల్ అయిన తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసేస్తే మనకి డిమోల్డ్ అయిపోద్ది. దాన్ని మనకి నచ్చినంత పీసుల సైజులో అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంతే టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది.